హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్ అయిన కొలతలతో మెత్తనైన కమ్మనైన గులాబ్ జామ్ చేసి చూపిస్తానండి. ఈ గులాబ్ జాము గట్టిగా రాకుండా, క్రాకులు రాకుండా స్మూత్గా టేస్టీగా రావాలంటే 2-3 చిట్కాలు పాటించి చేస్తే చాలా కమ్మనైన గులాబ్ జామ్ మనకు వస్తుందండి. ఈ గులాబ్ జామ్ ప్యాకెటు ఎన్టీఆర్ గులాబ్ జామ్ అండి. ఇది 150 గ్రాముల గులాబ్ జామ్ ప్యాకెటు. ఇది ఒక గిన్నె ప్రకారంగా కొలుసుకుంటే ఈ గిన్నెకి అయిందండి. ఈ గిన్నె గులాబ్ జాము పొడి మన పిండి జల్లెడలో వేసి ఇలా జల్లించుకోవాలి. జల్లించుకుంటే మనకు మధ్యలో అవి ఉండలు లేక ఉన్నాయి లేకుండా సుమూతైన పిండి వచ్చేస్తుంది. ఈ ఉండలు ఉంటే మనం కలిపేటప్పుడు ఈ ఉండలంతా కలిసిపోయేటట్టు బాగా లాగి లాగి కలుపుతాం కదండి. ఇలా జల్లించుకునే పిండి అయితే స్మూత్గా మెత్తగా ఉంటుంది, పొడి లేక. చూడండి, దీనికి ఇప్పుడు ఒక గిన్నె పొడికి పావు గిన్నె పాలు. మనకు టేస్ట్ బాగుండాలి అనే గులాబ్ జాముకు పాలు పోసుకొని కలుపుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. అసలు గులాబ్ జామ్ అంటేనే టేస్ట్ కదండి. ఇంకా మంచిగా టేస్ట్ అయిన గులాబ్ జామ్ వచ్చేస్తుంది. ఇది ఇలాగ పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇది బాగా లూజ్ అయిందని మాత్రం అనుకోకండి. ఒక 2 నిమిషాలు ఇలాగా కలుపుతూ ఉంటే అది మనకు సరిపడంతా వచ్చేస్తుంది ఈ పిండి. ఇప్పుడు కొంచెం చేతులు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా చేతికి అనుకొని ఇలా కలుపుకుంటే మన చేతికున్న పిండి, ప్లేటుకున్న పిండి అంతా వచ్చేస్తుంది. మనం ఇలా తీస్తూ ఉంటే, ఎలతో తీస్తుంటే అంతా వచ్చేసి ఇలాగ పిండి తయారైపోతుంది మెత్తగా, చాలా స్మూత్గా. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననిద్దాము. ఇది 10 నిమిషాలు నానితే మనకు మెత్తనైన పిండి తయారవుతుంది. ఈ లోపల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఈ గిన్నె పొడికి ఒక గిన్నెన్నర చక్కెర పోసుకోవాలండి. ఇలాగా గిన్నెన్నర చక్కెరకు 2 గిన్నెల వాటరు పోసేసుకొని ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఆ చక్కెరకు ఈ వాటర్కు మనకు సరిపోను స్వీట్ ఉంటుందండి. మీకు ఇంకా తీయగా కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాంటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. చూడండి, ఇది మరుగుతుంది. ఇప్పుడు 5 నిమిషాలు ఇది మరగనిద్దాము. అప్పుడు మనకు కొంచెం జిగురు పాకం వచ్చేస్తుంది. తీగ పాకం కాదు, కొంచెం చేతితోన ఇలాగా పట్టుకొని చూస్తే మనకు కొంచెం పాకం జిగురు జిగురుగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఇలా ఉంటేనే గులాబ్ జాముకు టేస్ట్ వస్తుంది. కొంతమంది ఊకే మరగంగానే ఇంకా దింపేసుకుంటారు. అలా కాకుండా కొంచెం జిగురు పాకం రావాలి. ఇప్పుడు పిండి నానిపోయిందేమో చూద్దామండి. మెత్తగా స్మూత్గా అయిపోయింది పిండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజు, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోండి.
మీకు పెద్ద సైజు అయినా సరే చిన్న సైజు అయినా సరే ఇలాగా ఒకసారి ఉండలు ఇలాగా తీసుకుంటే మనకు అన్నీ సరిపడా ఉండలు వచ్చేస్తాయండి సమానంగా. ఒక్కొక్కటి తీసుకుంటే కొంచెం ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది. ఇలాగ అన్ని పిండి అంతా ఇలా తీసుకొని అరచేతిలో పెట్టి ఇలా కొంచెం బాగా నలుపుకుంటూ ఉండ చేయాలి. ఇది కొంచెం బాగా నలపకపోతే మన క్రాకులు వచ్చేస్తాయి. అందుకని ఇలాగ నలిపి నలిపి ఉండలు చేసుకుంటే అన్నీ ఉండలన్నీ తయారైపోతాయి. ఇలా ఉండలన్నీ కొన్ని చేసుకున్న తర్వాత తడి బట్ట దీనిలో మీద కప్పుకోవాలండి. ఇవి ఆరిపోతే కూడా మనం వేయించేటప్పుడు క్రాకులు వస్తాయి. ఇలా చేసుకున్న ఉండ చేసుకున్నట్టు ఈ బట్ట కింద వేసేసి ఇలా కప్పేసుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత ఇది తీసేసి ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక బాండి పెట్టి నూనె పోసేసుకుందాము. ఈ నూనె ఎక్కువసేపు మరగొద్దండి. ఎక్కువ మరుగుతే మనకు మెత్తనైన గులాబ్ జాములు రావు, అవి క్రాకులు వచ్చి పగిలిపోతాయి. అందుకని కొంచెం వేడి కాగానే ఈ నూనెలో ఈ జాములు ప్లేట్లో వేసేసుకొని ఇలా వేసుకుంటే అన్నీ ఒకసారి ఈజీగా వేసుకోవచ్చండి. మీకు ఎన్ని జాములు కావాలంటే అన్ని జాములు ప్లేట్లు వేసుకోండి. వేసుకొని ఇలా నూనెలో ఇడవండి. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇలాగ అన్నీ సన్నటి మంట మీద ఇలా వేయించుకోవాలి. ఇవి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు వేయించుకోండి. కొంతమంది లైట్ కలర్ వేయించుకుంటారు, కొంతమంది డార్క్గా వేయించుకుంటారు. మీకు ఎలా కావాలంటే అలా వేయించుకోండి. ఇలాగా అన్నీ జాములన్నీ ఇలాగే వేపుకోండి సన్నటి మంట మీద. మంట ఎక్కువ ఉండొద్దు. ఇలాగ చూడండి ఎంత బాగా వచ్చినావో. ఇలాగ అన్నీ అయిపోయినాయండి జాములు మొత్తం. ఇప్పుడు ఈ పాకము నాకు వేడిగా ఉంది, మరి మీకు కొంచెం చల్లగా అయితే కొంచెం వేడి చేసుకోండి. ఈ వేడి పాకంలో ఇవి వేసేసి ఇప్పుడు యాలకుల పొడి వేసేసుకుందామండి. ఈ యాలకుల పొడి వేసేసి ఇది కొంచెం లోపల పోయేటట్టు గరిటతో ఇలాగ అనుకుంటే ఇది పాకంలో కలిసిపోతుంది. ఇది ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట సేపు ఈ జాములను బాగా నాననిద్దాము. ఇవి బాగా నానిపోతే మనకు మెత్తనైన గులాబ్ జాములు తయారవుతాయి. ఇప్పుడు వడ్డించుకొని తినడానికి వీలుగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయినావో. ఇప్పుడు నేను ఒక కప్పులో వేసి చూపిస్తాను. చాలా టేస్టీగా స్మూత్గా ఉన్న జాములు మనకు చూడండి ఎంత బాగున్నావో. నేను ఈ జాముల కొరకు 2-3 చిట్కాలు చెప్పాను కదండి. ఆ 2-3 చిట్కాలు పాటించి చేస్తే ఇలాగ మెత్తనైన గులాబ్ జాములు వచ్చేస్తాయి. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. ఈ జాములు మాకు గట్టిగా క్రాకులు వచ్చేస్తున్నాయి, ఇవి నీవు వీడియోలో ఎలా చేస్తావో చెయ్యి, మేము చూస్తాము అన్నారు. అది వీడియోలో అయితే అడగలేదండి, బయట ఇలాగ కబుర్లు చెప్పుకునేటప్పుడు అందరం ఆడవాళ్ళం కలిసి కబుర్లు చెప్పుకునేటప్పుడు అడిగారు. అడిగితే నేను అట్లా రాని వాళ్ళ కొరకు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిల కొరకు నేను ఈ వీడియో చేశానండి, వచ్చే వాళ్ళకి కాదు. ఇది చాలామందికి జాములు తయారు చేయడం బాగా వచ్చే ఉంటాయి, రావని మాత్రం అనొద్దు ఈ రోజుల్లో. అందుకని వాళ్ళ కొరకు నేను చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే చేసుకొని షేర్ చేయండి. ఇట్లా మెత్తనైన గులాబ్ జాములకు కొంచెం పిండి లూజుగా కలుపుకోవాలి. కొంచెం ఆరనీయకుండా తడిబట్టేసి వేయించుకుంటే గులాబ్ జాములు క్రాకులు రాకుండా ఉంటాయి. చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకున్న గులాబ్ జాములు. ఇవి నేను స్పూన్తో తుంపి కూడా చూపిస్తానండి. చాలా మెత్తగా స్మూత్గా చూడండి ఎంత మెత్తగా ఉండవో చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి కదా.